ఎంటీఎంసీ పరిధిలో దివ్యాంగుల సంక్షేమం కోసం సదరన్ స్లాట్స్ ను బుక్ చేసుకోవాలని అడిషనల్ కమిషనర్ కె శకుంతల తెలిపారు. ఈ మేరకు సచివాలయాల్లో సంప్రదించాలని ఆమె కోరారు.
అందరికీ విజ్ఞప్తి, ఏదైతే మనము వికలాంగులకి పెన్షన్ అనేది మన ప్రభుత్వం తరపు నుంచి వస్తుందో దానికి అర్హులు అవటం కోసం ముందుగా సదరం క్యాంపుకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సదరం క్యాంపుకి ముందుగా మన సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ స్లాట్ అనేది ఒక 3 నెలలకు ఒకసారి ఆ విధంగా ఓపెన్ అవుతూ ఉంది. అది సంబంధిత సచివాలయ ఉద్యోగులు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నారు ఎప్పుడైతే స్లాట్ వస్తుందో. ఇప్పుడు మనకి ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి స్లాట్ అయినా అవైలబుల్గా ఉంది ఈ రోజు వరకు కూడా. ఇప్పుడు 3 రోజులు పొడుగుతూ ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇంకనూ నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు, సదరం క్యాంప్కి అటెండ్ అవ్వదలుచుకున్న వాళ్ళందరూ కూడా మీ మీ దగ్గర ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు ఆ స్లాట్లో రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలా చేసుకున్నట్లయితే తదుపరి మీరు గుంటూరు హాస్పిటల్కి వెళ్ళటానికి మీకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం వెళ్ళి సర్టిఫికెట్ తీసుకొచ్చుకున్న తర్వాత మీరు వికలాంగుల పెన్షన్లకి, ఇతర సౌకర్యాలకి అర్హులవుతారు. ఈ విషయం అందరికీ, ప్రజలందరికీ తెలియచేయటము, మీరందరూ కూడా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నా కూడా తెలియచేయగలరని చెప్పేసి కూడా చెప్తాను.